ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మా కన్నయ్యకు మొట్టమొదటిసారిగా భోగి పళ్ళు పోసామండి. తెలుగువారి జీవితాల్లో సంక్రాంతికి ఎంత ప్రాముఖ్యత ఉందో దాని ముందు రోజు వచ్చేటువంటి భోగికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. భోగి అనగానే నువ్వుల నూనె, నలుగు, కొత్త బట్టలు, భోగి మంటలు, ముత్యాల ముగ్గులు, వీటితో పాటు పిల్లలకు దిష్టి తీసి వారి తల మీద పోసే రేగుపళ్ళే గుర్తుకు వస్తాయి. ఆ రోజున రేగుపళ్ళు కాస్త భోగిపళ్ళుగా మారిపోతాయి. కొందరు రేగుపళ్ళు వేరు భోగిపళ్ళు వేరు అని అనుకుంటారు. మార్కెట్లో కూడా వ్యాపారం కోసం వేరుగా చేసి అమ్ముతున్నారు. కానీ రేగిపళ్ళే భోగిపళ్ళు. భోగి రోజు సాయంత్రం వేళ ఈ భోగిపళ్ళు వేడుక చేస్తారు. గుప్పిటి నిండా రేగిపళ్ళు, చిల్లర డబ్బులు, పూల రేకులు, చెరుకు ముక్కలు, అక్షింతలు, చాక్లెట్స్ కూడా ఇందులో వేస్తూ ఉంటారండి. అయితే ఇది ఎందుకు వేస్తారంటే కేవలం పిల్లల తల మీద నుంచి మనం భోగిపళ్ళు వేస్తున్నప్పుడు చాక్లెట్స్ కూడా పడుతూ ఉంటే వాళ్ళు ఆనందంతో కాస్త ఎంజాయ్ చేస్తారని చెప్పి మాత్రమే వేస్తారండి. అంతకుమించి ఇంకేమీ లేదు. కానీ అలా తల మీద నుంచి వేసినవి మాత్రం ఎవరు తినకూడదండి. మిగిలినవి మాత్రం ఏవైతే పక్కన పెట్టుకుని ఉన్నాయో అవి పంచిపెట్టచ్చు. ఇలా కలుపుకున్న అన్నింటినీ కూడా కొద్దిగా గుప్పెటి నిండా తీసుకుని ముందుగా భగవంతునికి సమర్పించుకోవాలి. మరొక గుప్పెడు పళ్ళును తల్లి చేతిలోనికి తీసుకుని పిల్లల యొక్క తల చుట్టూతూ మూడు సార్లు సవ్య దిశలోని, మరొక మూడు సార్లు అపసవ్య దిశలోని, అంటే clock wise anti clock wise తల చుట్టూతా తిప్పి తల మీద నుంచి కిందకి జారు విడవాలి. ఇలా చేయటం వల్ల పిల్లలకి దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయని మన నమ్మకం. మనసులోని శ్రీమన్నారాయణని తలుచుకొని దిష్టి తీయాలి. మేము మొదటిసారిగా మా కన్నయ్యకి భోగి పళ్ళు పోయటం వల్ల మాకు ఎలా చుట్టూతా తిప్పాలో తెలియక మనసులోని శ్రీమన్నారాయణని తలుచుకుంటూ దిష్టి పోవాలి, ఆరోగ్యంగా ఉండాలని తలుచుకుని వేసేసాము. చూడండి మా కన్నయ్య ఎలా ఏడుస్తున్నాడో. మా పాప మాత్రము చాక్లెట్ చూసి భలే సంబరపడింది. చివరిగా భగవంతునికి హారతి ఇచ్చి పిల్లలకి కూడా హారతి తీయాలి. అయితే భోగి రోజు రేగిపళ్ళను ఇంతలా తలుచుకోవడానికి, పిల్లల మీద పోయటానికి గల పురాణ కథ ఏమిటంటే కనుక, పురాణాల ప్రకారం శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణ బదరీవనంలోని తపస్సు చేశారు. బదరీవనం అనగా రేగి చెట్లు. ఆ సమయంలో శంకరుడు ప్రత్యక్షమయ్యి ఎవరిని అయినా సరే జయించే శక్తి నీకు ఇస్తున్నానని వరం ఇచ్చాడు. అప్పుడు విష్ణుమూర్తి యొక్క శక్తిని చూసి దేవతలంతా సంతోషంతో నారాయణుడి యొక్క తల మీద బదరీ ఫలాలను కురిపించారట. ఆ సమయంలో శ్రీమన్నారాయణుడు చిన్నపిల్లడిలాగా మారిపోయాడని చెబుతారు. రేగు పండ్లని అర్కఫలమని కూడా అంటారు. అర్కుడు అంటే సూర్యుడు. సూర్యుడు ఉత్తరాయణం వైపు ప్రయాణించే సమయం కావటం వల్ల ఆయన కరుణ పిల్లలపై ఉండాలని కూడా వీటిని పోస్తారు. ఆచారం ఉన్నా లేకపోయినా ఎవరి శక్తి మేరకు వాళ్ళు చాలా సింపుల్గా కూడా చక్కగా చేసుకోవచ్చు. ఆర్భాటాలకు అంగులకు మాత్రమే పోవాలని లేదు. ఈ యొక్క రేగి పళ్ళను భోగి రోజున నారాయణునికి సమర్పించుకున్నా కూడా చక్కని ఫలితం అనేది వస్తుంది.
Please subscribe my channel for more videos. Comment చేసి ఎలా ఉందో చెప్పండి.